సంబంధించిన సమాచారం ఏంటంటే, వీళ్ళు అలాంటి వాళ్ళంట, వీళ్ళు ఇలాంటి వాళ్ళంట, ఈ సంఘం అలాంటిదంట, ఈ దైవజనుడు ఎలాంటి వాళ్ళంట, ఈ ముచ్చట చెప్పుకుంటూ ఉంటారు. అట్లా కాదు. ఎప్పుడు కూడా దేవుడు నిన్ను రక్ష. నేను నా విశ్వాస యాత్రలోనే డెబ్బై కుటుంబాలు ప్రభు కొరకు పట్టుకున్నాను.
ఆమేన్.
డెబ్బై కుటుంబాలని ప్రభు కొరకు సంపాదించాను. అంటే సువార్తను ప్రకటించేవారుగా మనం ఉండాలి. ఇది దేవదూత చేసిన పని. రెండోది ఎవరు చేశారంటే మరియ పని చేసింది. ఇందులో మరియ ఏం చేసిందంటే, నువ్వు కన్యకవి అన్నప్పుడు షాక్ అయ్యింది. తర్వాత గర్భం ధరించింది. అక్కడితో అయిపోలేదు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే ఎప్పుడైతే గర్భం ధరించిందో ఎన్నో నిందలు, ఎన్ని అవమానాలు. అసలు నువ్వు కన్యకవు కదా, ఎలాగ నువ్వు గర్భం ధరించావు? యూదులకున్న సిద్ధాంతం ఏంటంటే, ఒక్కసారి వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత సంవత్సరం పాటు వాళ్ళకి సమయం ఇస్తారు. ఈ సంవత్సరం పాటు సమయం ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రతిరోజు కూడా వరుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు. అందుకనే వాళ్ళకి ఏం చేస్తారంటే ఒక పది కాసుల తాడుని వారి మెడలో వేస్తారు. దా